ఆధునీకరించిన Tirupati bank of Baroda TP area శాఖను ఆ బ్యాంక్ జోనల్ మేనేజర్ మరియు జోనల్ హెడ్ రితేష్ కుమార్ ప్రారంభించారు. Tirupati గ్రూప్ థియేటర్స్ ఎదురుగా గల బ్యాంక్ ఆఫ్ బరోడా టిపి ఏరియా బ్రాంచ్ను అత్యాధునిక హంగులతో ప్రజలకు అవసరమైన సౌకర్యాలతో ఆధునీకరించారు. సోమవారం ఉదయం ఆధునీకరించిన బ్యాంక్ ఆఫ్ బరోడా టిపి ఏరియా బ్రాంచ్ను ఆ బ్యాంక్ జనరల్ మేనేజర్ మరియు zonal head Ritesh Kumar, assistant manager మరియు Tirupati regional head P Amarnath Reddy, bank senior manager మునిశేఖర్లతో కలిసి రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా జనరల్ మేనేజర్ మరియు జోనల్ హెడ్ రితేష్ కుమార్ మాట్లాడుతూ, హైదరాబాద్ రీజియన్లో Tirupati bank of Baroda TP area branch అత్యధిక భాగస్వామ్యం కలిగి ఉందని, బ్యాంకు అందిస్తున్న ప్రయోజనాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Today we are inaugurating this new premises up at TP area. Tirupati is definitely one of the prestigious region of our zone. Hyderabad zone typically consists of both the state, Telangana as well as AP state, and Tirupati is contributing heavily. And I urge upon all the customers and even non-customers to come and enjoy the services of Bank of Baroda. You name anything, and Bank of Baroda offers all the financial services. And since we are a public sector bank, we participate in all government schemes. Whatever you name it, we are there. So do avail the services and do demand the services from our branches, all our branches, not only TP area branches, all the branches of Tirupati regions or for that matter, any branches in India. Thank you.
Tirupati regional head P Amarnath Reddy మాట్లాడుతూ, Tirupati టీపీ ఏరియాలో ఉన్న తమ బ్రాంచ్ శాఖను ఆధునీకరించి స్టేట్ ఆఫ్ ఆర్ట్ మోడర్న్ టెక్నాలజీలో భాగంగా ఆధ్యాత్మిక సాంకేతిక సౌకర్యాలతో ఆధునీకరించబడిందని, దేశంలోనే రెండవ అతిపెద్ద బ్యాంకుగా బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజలకు సేవలు అందిస్తోందని, బ్యాంక్ అందిస్తున్న సేవలను ప్రజలు విరివిగా ఉపయోగించుకుని ఆర్థిక అభివృద్ధిని సాధించాలని అభిలషించారు.
ఈరోజు మా బ్రాంచ్ రీఫర్బిష్మెంట్ చేసి మళ్ళీ ప్రారంభించినందుకు గాను మా జనరల్ మేనేజర్ గారికి, మా రీజనల్ మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కస్టమర్స్కి మరింత సౌకర్యవంతమైన సేవలు, మంచి ఫెసిలిటీస్ కల్పించాలనే ఉద్దేశంతో మన రాయలసీమలో అనేక బ్రాంచుల్ని మా ఆర్ఎం గారు మా యొక్క జోనల్ హెడ్ సహకారంతో ప్రారంభిస్తున్నారు. అన్ని రకాల సేవలు, ప్రోడక్ట్స్ ఉన్నాయి మీకు. లోన్స్ కానివ్వండి, డిపాజిట్స్ కానివ్వండి, గవర్నమెంట్ ప్రోడక్ట్స్ కానివ్వండి, శాలరీ అకౌంట్స్, బిజినెస్ పీపుల్స్ కావాల్సిన అన్ని సౌకర్యాలు, ఎంఎస్ఎంఈ లోన్స్, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించింది కానీ, అదేవిధంగా గవర్నమెంట్ చేపట్టేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకి మా బ్యాంకు వారధిగా ఉంది. అన్ని సౌకర్యాలని మా జనరల్ మేనేజర్ గారు చెప్పినట్లు మీరు అవైల్ చేసుకుని మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మీరు చూడొచ్చు. దేశంలోనే ప్రీమియర్ బ్యాంక్, రెండవ అతిపెద్ద గవర్నమెంట్ బ్యాంక్గా మా బ్యాంకు ఉంది. భారతదేశపు అంతర్జాతీయ బ్యాంక్ అనే ట్యాగ్ లైన్తో మేము ఉన్నందువల్ల మన బ్రాంచెస్ కానీ ఆఫీసెస్ కానీ ఇట్లా మంచి లుక్, కస్టమర్స్ వచ్చినప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఉన్న బ్రాంచెస్ అన్నీ కూడా మా ఆర్ఎం గారు చొరవ తీసుకుని మా హైయర్ అథారిటీస్ యొక్క పర్మిషన్తో మీకు ఇక్కడ కూడా ఇంకా క్యాష్ డిపాజిట్ మిషను కస్టమర్లు చాలామంది డిమాండ్ చేశారు. క్యాష్ డిపాజిట్ మిషన్ పెడుతున్నాము. ఈ లాబీ అనేది కూడా మనం మీకు 90% సేవలు హాలిడేస్ కూడా అందే విధంగా మేము ఈ లాబీని ప్రారంభిస్తున్నాం ఇక్కడ. ఆ ఉద్దేశంతోనే దీన్ని రీఫర్బిష్మెంట్ చేయడం జరిగింది. ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా మాకు ఈ సౌకర్యాలు కలిగించినందుకు మా మేనేజ్మెంట్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కస్టమర్స్కి కావాల్సిన సేవలన్నింటినీ చేయడానికి సిద్ధంగా ఉంటూ పునరంకితం అవుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బ్యాంక్ ఆఫ్ బరోడా టిపి ఏరియా branch manager Munisekhar మాట్లాడుతూ వినియోగదారులకు మరింత మెరుగైన సౌకర్యాలు, త్వరితగతిన లావాదేవీలు నిర్వహించేందుకు వీలుగా టీపీ ఏరియా బ్రాంచ్ను ఆధునీకరించడం జరిగిందని, ప్రజలకు అన్ని రకాల బ్యాంకు ఖాతా సేవలు, రుణాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వ పథకాల ద్వారా అందించే రుణాలకు కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా టిపి ఏరియా branch శాఖ సహకారం అందిస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఖాతాదారులు ఎం వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Tirupati పట్టణంలో ఉన్న ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను సార్. ఈరోజు మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా Tirupati రీజన్లో ఉన్నటువంటి Tirupati పట్టణంలో టీపీ ఏరియాలో ఉన్నటువంటి ప్రిమైసెస్ని కొత్త ప్రిమైసెస్గా స్టేట్ ఆఫ్ ఆర్ట్ మోడర్న్ టెక్నాలజీతో ఈరోజు స్టార్ట్ చేయడం అనేది మీకు అందరికీ తెలుసు. బ్యాంక్ ఆఫ్ బరోడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ బ్యాంకులో రెండవ అతిపెద్ద బ్యాంకు. Tirupati లో మనకు ఆల్మోస్ట్ 4 శాఖలు ఆల్రెడీ ఉన్నాయి. అందులో మనకు Tirupati మెయిన్ బ్రాంచ్ తర్వాత టీపీ ఏరియాలో ఉన్న బ్రాంచ్ని చాలా ఆధునీకరణతో మంచి స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో స్టార్ట్ చేయడం అంది. Tirupati ప్రముఖుల పట్టణంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను సార్, ఈ బ్రాంచ్ యొక్క సౌకర్యాలను విరివిగా ఉపయోగించుకొని అందరూ ఆర్థికాభివృద్ధి చెందాలని అందరినీ మనసారా కోరుకుంటున్నాను సార్.